హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజైతే నేను వంకాయ బంగాళదుంప పన్నీర్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? వెజిటేబుల్స్తో సూపర్ క్విక్గా అయిపోతుందండి. పిల్లలు కూడా ఇక్కడ పన్నీర్ వేస్తున్నాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. వంకాయలు, బంగాళదుంపలు, ఇంకా పన్నీర్ని అయితే స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని, పసుపు కొద్దిగా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లి ముద్దను వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ బాగా కలుపుకోవాలి. మగ్గే వరకు కూడా స్లో ఫ్లేమ్లోనే మగ్ వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను ఒక విజిల్ అయితే రానిచ్చానండి. ఆ తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్లో కూర రెడీ అయిపోయింది. క్యారేజ్లోకి తొందరగా వే చేయాలన్నా తొందరగా అయిపోతుందండి. ఇక్కడ పన్నీర్ ముక్కలను వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. కూర రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదు, చపాతీలోకి, అట్లలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.